ఇక మచిలీపట్నంకు ఖ్యాతి తెచ్చిన ప్రముఖమైన వాటిలో శ్రీ పాండురంగ స్వామి దేవాలయం ఒకటి. పురాతనమైన ఈ దేవాలయ ఉత్సవాలు ప్రతి ఏడాది కార్తీక మాసంలో ఎంతో వైభవంగా జరుగుతాయి. ఇక ఇందులో భాగంగానే ఈ రోజు నుంచి నవంబర్ ఐదు వరకు పాండురంగ స్వామి ఉత్సవాలు మచిలీపట్నంలో ఘనంగా జరగనున్నాయి. ఇక చిలకలపూడిలో వేంచేసి ఉన్న శ్రీ పాండురంగ స్వామి వారికి సతీ సమేతంగా మంత్రి కొల్లు రవీంద్ర దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఇక మచిలీపట్నంలో ఎంతో వైభవోపేతంగా జరిగే శ్రీ పాండురంగ ఉత్సవాల గురించి మరిన్ని వివరాలు మా కృష్ణా జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు లైవ్లో అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, శ్రీ పాండురంగ స్వామి ఉత్సవాలు మచిలీపట్నంలో అసలు ఎన్ని రోజుల పాటు జరుగుతాయి?
గుడ్ మార్నింగ్ గగన. మచిలీపట్నంలో ఈ శ్రీ పాండురంగ ఉత్సవాలు ఈ నవంబర్ ఐదు వరకు జరుగుతాయి. అంటే ఈ రోజు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి ఏడాది కూడా కార్తీక మాసంలో ఈ పాండురంగ ఉత్సవాలు జరగటం అనేది ఆనవాయితీ. ఇది పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయానికి ఎంతో విశిష్టత ఉంది. దేవాలయ విశిష్టత పాటు మచిలీపట్నం ఖ్యాతిని, మచిలీపట్నం వైభవాన్ని ప్రపంచానికి తెలియజేసినట్లో ప్రముఖమైనట్లో పాండురంగ స్వామి దేవాలయం ఒకటి. ఈ పాండురంగ స్వామి దేవాలయం ఇక్కడ పదహారు పదిహేడు వందల శతాబ్దం నుంచి దీన్ని ఆనవాళ్ళు కనిపిస్తుండగా ఈ ఆలయ నిర్మాణం మాత్రం పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల శతాబ్దం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆనవాయితీగా ప్రతి కార్తీక మాసంలో ఈ ఉత్సవాలు ఎంతో వైభవపేతంగా ఘనంగా జరుగుతాయి గగన.
అసలు కృష్ణారావు, అసలు ఈ ఉత్సవాల విశిష్టత ఏంటి?
ఈ ఉత్సవాల విశిష్టత ఈ ఈ పాండురంగ స్వామి దేవాలయంలో ఉన్నటువంటి పాండురంగ స్వామి రుక్మిణి ఆలయంలో ఈ కళ్యాణాలు, రథోత్సవాలు, ఊరేగింపులు అనేవి జరుగుతాయి. ఇది చూడటానికి స్థానికంగా పాటు ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, కాకినాడ, కర్ణాటక, బీహార్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ ఈ ఉత్సవాల్లో పాల్గొని ఈ ఉత్సవాలకి కార్తీక మాసానికి అట్లాగే సముద్ర స్నానాలకి లింకప్ ఉంది. ఈ ఇక్కడ సముద్ర స్నానాలు చేయటం, మంగినపూడి బీచ్ లో స్నానాలు చేయటం, పాండురంగ స్వామిలో పాండురంగ స్వామి దేవాలయంలో పూజలు చేయటం ఈ ఆనవాయితీ. భక్తులకి విశ్వాసాలకి, నమ్మకాలకి వాళ్ళ యొక్క ఎంతో ఆచారంగా దీన్ని భావిస్తారు. ఈ ఐదు రోజుల పాటు, ఈ ఐదారు రోజుల పాటు ఎంతో రోజుకు ఒక కార్యక్రమం. రేపు కళ్యాణం ఉంది, ఎల్లుండి రథోత్సవం ఉంది. అట్లాగే ఇవన్నీ కూడా ఐదు రోజుల పాటు జరిగేటువంటి పట్టణంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా దీన్ని ఆస్వాదిస్తారు. చక్కగా ఈ గుడికి రావటం అనేది ఎప్పటి నుంచో ఉండేది కాబట్టి పాండురంగ సంవత్సరాలు అయితే కనుక ఎంతో ఘనంగా జరుగుతాయి గగన.
కృష్ణారావు, అలాగే మంత్రి కొల్లు రవీంద్ర ఈ ఉత్సవాల్లో ఆనవాయితీగా పాల్గొనడానికి కారణం ఏంటి?
ఈ పాండురంగ స్వామి దేవాలయం ఉత్సవాలు జరగటం ఒక ఎత్తు అయితే, ఈ పాండురంగ స్వామి దేవాలయం యొక్క రథోత్సవం ఊరేగింపుని ఈయన రెండు వేల పద్నాలుగులో మంత్రి అయిన తర్వాత కొల్లు రవీంద్ర ఈ పాండురంగ స్వామి దేవాలయానికి కొత్త విశిష్టతని ప్రాచుర్యాన్ని తీసుకొచ్చారు. ఈ ఎంతో ఈ ఊరేగింపు అనేది స్వామివారి ఊరేగింపు ఎంతో వైభవంగా జరిగింది. ఈ రవీంద్ర అప్పటి నుంచి కూడా మంత్రి, తొలిసారి మంత్రి అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా క్రమం తప్పకుండా ప్రతి ఏడాది ఈ సతీ సమేతంగా రుక్మిణి పాండురంగ స్వామి వాళ్ళకి సతీ సమేతంగా పట్టు వస్త్రాలు అందించి ఆ కార్యక్రమాన్ని, ఆ ఉత్సవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఈయనకి రవీంద్ర కొల్లు రవీంద్రకి ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. ఆయన ఆల్రెడీ ఇప్పటికే బందరకోటలో ఒక దేవాలయాన్ని నిర్మించి అక్కడ అక్కడ చాలా పూజా కార్యక్రమాలు చేపిస్తారు. రెండోది ఈ పాండురంగ స్వామి ఉత్సవాలు అనేది ఆయన ఎంతో ఇన్వాల్వ్ అయ్యి చేసేటువంటి కార్యక్రమం ఇది. దాంట్లో భాగంగానే ఈ రోజు కూడా ఈ పట్టు వస్త్రాలను సమర్పించి ఈ కార్యక్రమాన్ని, ఈ ఉత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఆయన సమాయత్తమై ఉన్నారు. ఆలయ కమిటీ నరసింహారావు గారు కూడా దీని మీద చాలా ఇదిగా ముస్తాబవుతుంది ఆలయం అంతా కూడా. ఆ ఒక గంటలో ఈ ఉత్సవాలు ప్రారంభం ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో మంత్రి రవీంద్ర సతీ సమేతంగా వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమం అయితే కాసేపట్లో వైభవంగా జరగనుంది. గగన.
కృష్ణారావు, దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా చేశారు? అంటే ఎలాంటి బందోబస్తు చేశారు?
భక్తులు లోకల్గా పాటు ఇతర చోట్ల నుంచి కూడా ఎక్కువ మంది వస్తారు. ఇది ఆల్రెడీ స్థానికంగానే ప్రతిరోజు ఇక్కడ కొంతమంది వచ్చి దర్శనం చేసుకోవటం, అట్లాగే పూజలు చేయటం అనేది ఈ పాండురంగ స్వామి ఉత్సవానికి ఎవరు వచ్చినా మచిలీపట్నం వచ్చిన వాళ్ళకి బందర్ లడ్డు అవి ఎట్లాగో అట్లాగే ఆధ్యాత్మికంగా మాత్రం పాండురంగ స్వామి దేవాలయం సందర్శించకుండా వెళ్ళరు. ఇక్కడికి వచ్చి పాండురంగ స్వామి దేవాలయం సందర్శించుకోవటం, మంగళూరు బీచ్ లో స్నానం చేయటం ఇక్కడ భక్తులకి ఎంతో విశ్వాసం ఇది. కాబట్టి ఎక్కువ మంది వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి పోలీసులు ఇప్పటికే ఇప్పటికే పోలీసులు దీని మీద బారికేడ్లు పెట్టి అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. కాసేపట్లో మంత్రి గారి ప్రోగ్రాం కూడా ఉంది కాబట్టి మరిన్ని దీన్ని ఇది చేయడానికి చేస్తున్నారు గగన.
Right Krishnarao, thanks for the updates.
Thank you.